నమస్కారం మిత్రులారా, ఇది SR morning news 5 state lines తో. దయచేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు ఉచితం కావచ్చు, కానీ మాకు చాలా సహాయకారిగా ఉంటుంది.
ముంచెత్తిన వాన, మెదక్, కామారెడ్డి జిల్లాలు అతలాకుతలం. జల దిగ్బంధంలో ధూమ్సింగ్ తండా. నిజాం సాగర్లో బొగ్గు గుడిసె వాగులో చిక్కుకున్న ఐదుగురు, కాపాడిన అగ్నిమాపక సిబ్బంది. బిక్కునూరులో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్, పలు రైళ్లు రద్దు. నీట మునిగిన పంట పొలాలు, నార్సింగ్ వద్ద నీట మునిగిన జాతీయ రహదారి. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. కొన్ని చోట్ల చెరువులు కట్టలు తెగి పొలాలు కొట్టుకుపోగా అనేక గ్రామాలు వరదలో చిక్కుకున్నాయి. మొన్న రాత్రి నుంచి ఒక కామారెడ్డిలోనే 41 సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసినట్లు సమాచారం. పలు రోడ్లు, జాతీయ రహదారులు, రైల్వే ట్రాకులు కొట్టుకుపోయాయి. కాగా వాతావరణ శాఖ మరోసారి 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల్, భూపాలపల్లి జిల్లాల్లో మరో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. నేడు మెదక్, కామారెడ్డి జిల్లాలో పాఠశాలలు బంద్ ప్రకటించిన విద్యాశాఖ. నర్మల వాగులో రైతు గల్లంతు, గోడకూలి డాక్టర్ మృతి. పోచారం డ్యాంకు గండి డేంజర్లో 14 గ్రామాల ప్రజలు, గండిని పూడ్చేందుకు శ్రమిస్తున్న అధికారులు, సమీకరిస్తున్న మంత్రులు ఉత్తమ్, సీతక్క, పొంగులేటి. ఖైరతాబాద్ గణనాథుడికి గవర్నర్ తొలి పూజ. జిష్ణుదేవ్ వర్మకు పూర్ణకుంభంతో స్వాగతం పలికిన ఉత్సవ కమిటీ సభ్యులు. జోరు వర్షంలోనూ బారులు తీరిన భక్తులు, హాజరైన ఎమ్మెల్యే దానం, ఎంపీ అనిల్ కుమార్. మహాగణపతి వద్ద గర్భిణి ప్రసవం, దర్శనానికి వచ్చి క్యూ లైన్లోనే తల్లి బిడ్డ క్షేమమని ప్రకటించిన వైద్యులు. కామన్వెల్త్కు గ్రీన్ సిగ్నల్, కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. 2030లో దేశంలో నిర్వహణకు ప్రణాళిక, బిడ్ వేసేందుకు మంత్రిమండలికి ఓకే. ఇప్పటికే అంగీకరించిన భారత్ ఒలింపిక్ సంఘం. కాంగ్రెస్ జనహిత పాదయాత్ర వాయిదా, అనివార్య కారణాల వల్ల పోస్ట్పోన్, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాక్రే వెల్లడి. నలుగురు మావోయిస్టులు మృతి, వినాయక చవితి పండుగ నాడు ఎన్కౌంటర్, మృతుల్లో ముగ్గురు మహిళలు. మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఎదురు కాల్పులు ధృవీకరించిన పోలీసు అధికారులు. 30 మంది మావోయిస్టులు లొంగుబాటు, వీరిపై 81 లక్షల నగదు రివార్డు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ ఎస్పీ జితేంద్ర కుమార్ వెల్లడి.
ఆ 40 ఓట్లు హిందువులవే. ఓటు చోరీపై ప్రశ్నిస్తే ఎందుకంత ఆందోళన? దొంగ ఓట్లతో గెలవకపోతే ఈసీకి లేఖరాయి. బండి సంజయ్కి మంత్రి పొన్నం సవాల్. ఐపీఎల్కు రవిచంద్రన్ అశ్విన్ గుడ్ బై. ఇటీవలే అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు. సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ప్రకటన. దంపతులను కాపాడిన పిల్లి. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడిన పాము, పక్కనే నిద్రిస్తున్న భార్యాభర్తలు నాగుపాంపై దాడి చేసి చంపేసిన పిల్లి. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలో ఘటన. నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం తీరు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, నీట మునిగిన వందలాది గ్రామాలు, అనేక చోట్ల విద్యుత్కు అంతరాయం. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మీలాగా ఫామ్ హౌస్లో నిద్రపోవడం లేదు. Deputy CM Bhatti counter. అప్రమత్తంగా ఉండండి. పండుగ నేపథ్యంలో విద్యుత్ ప్రమాదాలపై ట్రాన్స్కో అలర్ట్గా ఉండాలి. అధికారులు, సిబ్బందికి సీఎం ఆదేశం. శిథిలావస్థలో ఇళ్లలో వారిని సురక్షితంగా తరలించండి. జిహెచ్ఎంసీ, హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్, పోలీస్ బృందాలు సమన్వయంతో పనిచేయాలి. చెరువులు, కుంటలు, గండ్లపై నీటిపారుదల శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. టెలికాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. వందల అవసరాలు తీర్చేలా మూసీ అభివృద్ధి. తన ఇంట్లో ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ఎస్ఆర్ఎస్సి 25 గేట్లు ఎత్తివేత. దిగువకు 1,00,000 క్యూసెక్ల అవుట్ఫ్లో, కొనసాగుతున్న 50,000 క్యూసెక్ల ఇన్ఫ్లో. ప్రస్తుతం ప్రాజెక్టులో 78.868 టీఎంసీలు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు నిర్ణయం. నిజాం సాగర్ 11 గేట్లు ఎత్తివేత. లక్షల క్యూసెక్స్ల నీరు దిగువకు విడుదల. గల్లీ గణేశుడి వద్ద లోకల్ లీడర్ల హవా. తమ్మి ఖర్చంతా మాదే, విగ్రహం మొదలు నిమజ్జనం దాకా చందా రాస్తాం, అన్నదానం చేస్తాం. వినాయక ఉత్సవాలపై యూత్ లోకల్ లీడర్ల భరోసా. స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్లాన్. గ్రామాల్లో ఇప్పటికే మొదలైన పొలిటికల్ హిట్. మండపాల వద్ద కలర్ఫుల్ ఫ్లెక్సీ హోర్డింగ్ల సందడి. బీసీ రిజర్వేషన్లపై 3 ఆప్షన్స్ సలహా ఇచ్చిన కాంగ్రెస్ సంప్రదింపుల కమిటీ. 30న కేబినెట్ భేటీలో చర్చ. అదే రోజు స్థానిక ఎన్నికలకై ప్రకటన.
వర్షంలోనూ యూరియా కష్టాలు, గొడుగులు పట్టుకొని బారులు తీరిన రైతులు. నంగునూరులో తెల్లవారుజాము నుంచే క్యూ లైన్. Telangana లో యూరియా కోసం రైతులు అరగోస పడుతున్నారు. ఎండవాన అని లేకుండా క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. బుధవారం సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం కేంద్రంలో వర్షాన్ని లెక్క చేయకుండా అన్నదాతలు యూరియా కోసం బారులు తీరారు. వినాయక చవితి పండుగ ఉన్నప్పటికీ రైతులు ఉదయం 5 గంటల నుంచే క్యూ లైన్లో నిలబడ్డారు. విధుల్లోనే మందు విందు, ఆపై వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్. మిషన్ భగీరథ సిబ్బందిపై తీవ్ర విమర్శలు. తాండూరు ఎమ్మెల్యేకు స్థానికుల ఫిర్యాదు. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం మారేపల్లి ఓవర్ ట్యాంక్ దగ్గర మిషన్ భగీరథ సిబ్బంది మందుపాటి చేసుకోవడం హాట్ టాపిక్ అయింది. స్వయంగా వారే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. అది చూసిన నెటిజన్లు ఇలా మందు తాగి విధులు ఎలా నిర్వహిస్తారని ప్రశ్నిస్తున్నారు.